నెల్లూరు నగరంలోని స్థానిక 17వ డివిజన్ ఆకుతోట నందు వెలిసి ఉన్న చెన్నకేశవస్వామి దేవస్థానం నందు గత 4 సంవత్సరాలుగా దాతల సహాయంతో ప్రతి శనివారం సుమారు 150 మందికి అన్నప్రసాద వితరణ అనిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాముల రమణయ్య, పట్రంగి మల్లికార్జున, పట్రంగి అనిల్, పట్రంగి సుబ్బులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తులో దేవస్థానం అభివృద్ధికి అలాగే అన్నప్రసాద వితరణ కొరకు కృషి చేస్తామని తెలియజేశారు.
దేవస్థానానికి ఆ రోజు దాతలుగా వ్యవహరించిన వారి కుటుంబాలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము 2022లో ఈ దేవాలయం నందు మా అబ్బాయి పండ్రంగి అనిల్ గారు ప్రోత్సాహంతో, అయ్యా ఈ దేవాలయంలో మనం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆయన మాకు సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని మేము ఎండోమెంట్ కమిషనర్ వారు సమక్షంలో మొట్టమొదట ఆగస్టు 12వ తేదీన ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని రోజు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఈ దేవాలయం నందు పుష్కలంగా దాతలు రావడము, వారికి తోచిన రూపాయి కాడి నుంచి 1000 రూపాయల దాకా కూడా వాళ్ళు సహాయం చేస్తున్నారు ఈ అన్నదాన కార్యక్రమానికి.